అందరికీ నమస్కారం. మహానటి సావిత్రి గారి మీద నేను చేస్తున్న వీడియోస్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ముఖ్యంగా ఈ వీడియో నిర్మలా గారి కోసం చేస్తున్నాను. Thank you so much Nirmala గారు. నేను సావిత్రి గారి గురించి ఏ వీడియో షేర్ చేసినా మీ కామెంట్ ఫస్ట్ ఉంటుంది. ఇలాగే మీ అభిమానం కొనసాగాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. అలాగే నాకు కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ బుక్ నేను వచ్చేసి అమెజాన్లో తీసుకోవడం జరిగింది. నాకు సావిత్రి గారంటే చాలా చాలా ఇష్టం చిన్నప్పటి నుంచి. తన గురించి ఏదన్నా ఎవరికన్నా చెప్తూ ఉండడం, తన గురించి ఏదన్నా ఒక న్యూస్ కానీ బుక్ కానీ ఏదున్నా నేను చదువుతాను తప్పకుండా. లక్కీగా ఈ బుక్ నాకు అమెజాన్లో దొరకడం జరిగింది. పల్లవి గారు రాసిన ఈ బుక్ మహానటి సావిత్రి వెండితెర సామ్రాజ్ఞి పేరుతోటి టూ థౌజండ్ సెవెన్లో ముద్రించబడింది. మొదటి బుక్కు ఏఎన్ఆర్ గారు సావిత్రి గారి కుమార్తె అయిన చాముండేశ్వరి గారికి ఇవ్వడం జరిగింది. నేను ఇదేమి ప్రమోషన్ కోసం చేయట్లేదు. చాలామంది ఈ బుక్ ఎక్కడ దొరుకుతుందని నాకు కామెంట్స్ పెట్టడం జరిగింది. వారి కోసం ఈ వీడియో చేస్తున్నాను. నేను డిస్క్రిప్షన్లో లింక్ షేర్ చేస్తాను, మీరు ఒకసారి ట్రై చేయండి. అలాగే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. Stay blessed.